శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు విచ్చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. అల్లం రమేష్ గారు దంపతులు, వాణి గారు పైకి రండి. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఏమండి, ఎదరకండి మీరు. ఇలా చూడండి సార్, సార్ ఇలా చూడండి. ఓకే.
హలో జనసేన సరిపడిన రామారావు గారిని వేదిక గారిని పండుగ వేయవలసిందిగా కోరుతున్నాం. దేవస్థానం చైర్మన్ దంపతులు.
అన్న, ఇలా చూడండి. ఓకే.
భీమవరం పట్టణ జనసేన అధ్యక్షులు నాయకులు
ఓకే సార్. రమేష్ గారు సార్.
సెక్రటరీ యానపల్లి మధుసూదన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రోజు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన అల్లం రమేష్ వాణి గారు ఎంతో ఉదారతతో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ గారి పట్ల అభిమానాన్ని చాటుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఇది చిన్న విషయం కూడా కాదు. సుమారు 10 లక్షల రూపాయలు వ్యయంతో పేదలకు ఒక నెలలకు సరిపడా బియ్యాన్ని ఇచ్చి వారు ఆ నెలల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని తలుసుకుంటూ ఎంతో సంతోషించాలని, వారి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి అందజేయాలని ఈ సందర్భంగా వారి యొక్క ముఖ్య ఉద్దేశం అది. వారు ఏ రకమైనటువంటి పదవులను ఆశించకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఇటువంటి కార్యక్రమాన్ని చేయటం చాలా హర్షించదగ్గ విషయం. చిన్న రూపాయలు ఖర్చు పెట్టి కూడా ఎన్నో పదవులను ఆశించే నాయకులను ఎంతో మంది మనం చూస్తూ ఉంటాం. కానీ మన రమేష్ గారు ఏ రకమైనటువంటి పదవులను ఆశించకుండా కేవలం పార్టీ కోసం, పార్టీ మీద ఉండే అభిమానంతో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు వారికి భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరిన్ని అవకాశాలు ఇవ్వాలని, మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
నిర్వహించినటువంటి మరి రమేష్ గారి దంపతులకు ఆవిడ కూడా నిన్న వీళ్ళందరినీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు, వీళ్ళందరినీ మీరు ఎలా ఐడెంటిఫై చేశారు, ఎలా ఐడెంటిఫై చేశారని అడిగారు. వీళ్ళంతా ఒక 3 రోజుల నుంచి ఒక కార్యక్రమం, పెద్ద కార్యక్రమం చేసి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగిందండి అని ఎమ్మెల్యే గారికి చేసాం. అందులో భాగంగా మరి వాణి గారు, వాళ్ళ అమ్మాయి, అలాగే మిగతా వీర మహిళలు ఒక 5-6 లేడీస్ కూడా మాతో పాటు ఇక్కడ సేవ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానం అంతే, వేరే ఏది ఆశించట్లేదు. మరి రామారావు గారు అన్నట్టు వాళ్ళు ఏమి ఆశించేది లేదు, వాళ్ళకి ఏమన్నా చేయాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తుంటారు రమేష్ గారు. దేవాలయంలో కూడా ఏదన్నా మంచి మంచి కార్యక్రమాలు కూడా ఆయన నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి కార్యక్రమం ఇది 2వ సంవత్సరం. పాపం ఆయన కోరిక ఏదో ఒక మంత్రి గారిని కానీ ఎవరినైనా తీసుకొచ్చి చేయాలనేటువంటి కోరిక ఉన్నది, పెద్దగా చేయాలని. అది కాకపోతే ఏంటంటే 2వ తారీఖు అందరికీ అన్ని నియోజకవర్గాల్లో జన సైనికులు చేసుకుంటారు కాబట్టి అది ఒకటి నెరవేర్చట్లేదు. అది ఏదన్నా నెక్స్ట్ ఇంకో రూపంలో అయినా సరే మన ఎమ్మెల్యే గారు, చిన్నబాబు గారు ఏదో రకంగా ఒక్కసారి వీలైతే పవన్ కళ్యాణ్ గారిని, లేకపోతే నాదెండ్ల మనోహర్ గారిని, ఇలా మన దుర్గేష్ గారిని కానీ ఇలాంటి ఏదన్నా పెద్దలు తీసుకొచ్చి ఏదన్నా నెక్స్ట్ కార్యక్రమం ఆయన మొదలుపెట్టినప్పుడు చేస్తే వారి కుటుంబం చాలా ఆనందపడుతుంది. అందుకని ఏం ఆశించడు ఆయన, సర్వీస్ చేయటమే. అందుకని ఈ రోజు తీసుకునేటువంటి మరి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందుతుంది. ఇక్కడ ఐడెంటిఫై చేసాం, ఎవరు కొట్లాట కానీ ముగ్గులాట కానీ దయచేసుకోవద్దు. పెద్దలు ఒక్కొక్కరు ఒక 10-20 మందికి ముసలి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వడం. మీరు షెడ్ లో కూర్చున్న వాళ్ళందరూ చక్కగా కూర్చోండి. అందరికీ cool drinks, tiffins, water bottles అందినాయి కాబట్టి ప్రశాంతంగా కూర్చుని పవన్ కళ్యాణ్ గారి యొక్క కార్యక్రమంలో మనం పాల్గొన్నాము అనేటువంటిది రేపు జన్మదినం మనం అడ్వాన్స్ గా చేసుకుంటున్నాం. అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడే ఒక 60 మందికి మరి వివిధ దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చకులు కూడా ఇవ్వాలి, వీళ్ళకే కాదు అర్చకులు కూడా మరి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రమేష్ గారు మరి మా పూజారి గారు అర్చకులకి ఈ కార్యక్రమాన్ని అప్పచెప్తే చాలా చక్కగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఒక 60 మందిని ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో నేను ఒకే ఒక పేరు ఇచ్చాను, ఒక పేరే, నాకు మిగతా ఎవరు కూడా ఎంటర్ అవ్వలేదు దాంట్లో. అది కూడా మా ఇంట్లో పురోహితులు అయినా ఆయన వచ్చి అడిగితే అది కూడా నేను కేకేయలేదు, ఎవరో చెప్పారు మీరు ఇద్దరు ఒకటి. ఆ మిగతా 60 కూడా ఆయనే సెలెక్ట్ చేశారు. ఎవరికి రికమెండేషన్ కానీ ఏమీ చేయకుండా చేశాం.
పవన్ కళ్యాణ్ గారు మంచితనం ఏంటంటే, ఇప్పుడు రమేష్ గారు మంచితనం ఎప్పుడు చూసామంటే, పవన్ కళ్యాణ్ గారు భీమవరం వస్తామంటే నూతనంగా ఏర్పాటు చేసుకున్న గృహాన్ని మళ్ళాడే కళ్యాణ్ గారు వస్తారంటే ఇల్లు కోసం చూస్తే మరి రమ్మని ఆ ఇల్లుని మొత్తం నేను అప్పచెప్పేస్తానని మరి స్టార్టింగ్ మంచి మాట నూతనంగా స్టార్ట్ చేసుకున్న గృహప్రవేశం చేసుకున్న మూడో రోజునే నా ఇల్లు ఇచ్చేస్తానని రమేష్ గారు వాగ్దానం చేశారు. కాదు, దురదృష్టవశాత్తు కళ్యాణ్ గారు రాలేదు. కాకపోతే మీరు మంచి మనసు, మీరు 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మరి ఇది రెండో సంవత్సరం. మరి ఇలాగా ఇవాళ 1000 మందికి ఇలాగా బియ్యం 25 కేజీలు ఇస్తారంటే చాలా మంది పుట్టినరోజు వస్తుంటే 1000 వాళ్ళు కలిసి ఆయన బ్యానర్లు వేసి ఈయన బ్యానర్లు వేసుకుని పెద్ద పెద్ద కటౌట్లు కట్టుకుని ఆ పాలసీ కాకుండా ఇవాళ 10 మంది తినేటట్టు మరి 1000 మందికి బియ్యం బస్తాలు ఇస్తారంటే మరి చాలా మంచి మనసున్న మనసు ఆయన. మరి ఎప్పుడు కూడా భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. అలాగే వాణి దంపతులు, అదే రమేష్ గారి దంపతులకి, వాణి గారికి, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఆ భగవంతుడి ఆశీస్సులు వ్యాపారంలో కానీ ఎంతో రంగంలో కానీ పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై Janasena. Advance happy birthday Pawan Kalyan గారు, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఎందుకంటే పెద్దలందరూ చెప్పారు చాలా గొప్ప కార్యక్రమం, చాలా అదృష్టం. ఇటువంటి కార్యక్రమం చేయడానికి కూడా అది దైవ సంకల్పం ఉండాలి, ఆయన ఆశీర్వాదం ఉండాలి. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి, అందులోనూ ఒక నీతి గల నిజాయితీ గల నాయకుడు పేరు మీద చేయడం అనేది ఇంకా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఈయన చేసే వృత్తిలో, ఈయన చేసే వ్యాపారంలో ఆ యొక్క ప్రొడక్ట్ 10 మందికి పంచే విధంగా రమేష్ గారు మీకు చాలా అదృష్టం. ఎందుకంటే మీకంటే ఎక్కువ వ్యాపారం చేస్తారు, ఎందుకంటే క్వాంటిటీ మేము చేసేది కేజీ 200 300, కానీ మీ పంచిపెట్టలో ఎవరు తీసుకోలేరు, మమ్మల్ని ఆశీర్వదించలేరు. మీకు చాలా అదృష్టం, మీరు చేసే వృత్తిలో, మీరు చేసే వ్యాపారంలో కూడా ఒక కేజీ ఇచ్చినా, 10 కేజీలు ఇచ్చినా, 100 కేజీలు ఇచ్చినా అన్నదాత సుఖీభవ అని చెప్పి మనల్ని ఆశీర్వదిస్తారు. అటువంటి వ్యాపారులు ఉన్నారు. అటువంటి మంచి కార్యక్రమం మీ చేతుల మీద చేయడం ఆ దైవ సంకల్పం, ఆయన యొక్క ఆశీర్వాదం అని చెప్పి నేను భావిస్తూ ఇటువంటి కార్యక్రమాలు, ఎందుకంటే రమేష్ గారి గురించి అందరూ చెప్పారు, ఆయన ఇల్లు చాలా ఎందుకంటే ఎప్పుడు మర్చిపోము మేము. ఆయన గృహప్రవేశం చేసిన మూడో రోజే కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఎటువంటి ఇబ్బంది లేదు నా, ఎందుకంటే ఆడపిల్ల ఉంది ఇంట్లో, భార్య ఉంది, అయినా సరే నా ఆడపిల్లని నా భార్యని తీసుకొని వేరే ఇంట్లోకి అద్దెంట్లోకి షిఫ్ట్ అవుతాను నేను, ఇమీడియట్ గా తీసుకురండి, నాకు ఇబ్బంది లేదని చెప్పి ఆ రోజు మాకు భరోసా ఇచ్చినటువంటి ఆ మాటలు ఈ రోజుకి కూడా నేను మర్చిపోలేను. అందులో కొంత భాగస్వామ్యం బాలగారికి కూడా ఉంది. ఎందుకంటే రమేష్ గారు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, పక్కనే మా ఇల్లు, దాన్ని కూడా నేను షిఫ్ట్ చేసుకుంటాను, నేను కిందకు వచ్చేస్తానని చెప్పి ఆయన కూడా సపోర్ట్ ఇచ్చారు. అటువంటి మంచి మనసున్న వ్యక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమం గ్రాండ్ గా చేయడానికి ఈయన ప్రధాన కారణం. దీంతో పాటు ఎందుకంటే గ్రాండ్ గా సక్సెస్ అవడానికి మరి ఇక్కడ ఉన్నటువంటి టీము, ఎందుకంటే మన భీమవరం నియోజకవర్గంలో కూడా ఇంత మంచి కార్యక్రమం చేయడానికి ఎందుకంటే చాలా యూనిటీగా అందరూ కూడా రామారావు గారు కానివ్వండి, వెంకటరాజు గారు కానివ్వండి, మన మధు గారు కానివ్వండి, రామప్రసాద్ గారు కానివ్వండి, అదేవిధంగా ఈ పెద్దలందరూ కూడా చాలా మంది పేర్లు కొంచెం మిస్ అవుతున్నాం. వీరందరూ కూడా మంచి టీమ్గా ఏ కార్యక్రమం చేసినా గ్రాండ్ సక్సెస్, ఏదైనా చేస్తే ఇలా చేయాలరా, వీళ్ళ చేయాలరా, వీళ్ళ ఉండాలనే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
మంచి నాయకులు వచ్చారు. ఆ మంచి నాయకుల కింద పనిచేసే మనలాంటి వాళ్ళు అందరూ కూడా మంచిగా మారిపోయాం. అందులో భాగంగానే మంచి కార్యకర్త, మంచి అభిమాని పవన్ కళ్యాణ్ గారికి పేర్లో అల్లం ఉన్న మనసంతా తీయగా ఉంటది రమేష్ గారికి. అల్లం రమేష్ గారి భార్య వాణి గారు భర్తకి ఎంతో సహకరిస్తేనే ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయగలం. వాణి గారు 10 లక్షలు ఖర్చు పెట్టేందుకు నాకు డైమండ్ నెక్లెస్ కొనిపెట్టు అంటే కనుక ఈ కార్యక్రమం ఆగిపోతుంది. అందుచేత భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారు చాలా మంచి మనసు ఇచ్చారు. మనం అందుచేత ఈ సందర్భంగా వారిద్దరినీ కూడా అభినందించాలి. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడే నేను మా ఇంటికాంచి బయలుదేరి వస్తుంటే హౌసింగ్ బోర్డుల కార్యక్రమం అంటే మా ఇంట్లో ఏమని మాట్లాడుకుంటామంటే హౌసింగ్ బోర్డు పవన్ కళ్యాణ్ అని మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఇల్లు ఆయన ఇస్తా అన్నారు కదా, అప్పటి నుంచి హౌసింగ్ బోర్డు పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటాం అన్నమాట. అంచేత భీమవరంలో కూడా ఓ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మనకి. పవన్ కళ్యాణ్ గారికి ఒకరోజు ముందుగా జన్మదినోత్సవ వేడుకలు ఇంత ఘనంగా నిర్వహిస్తున్న హౌసింగ్ బోర్డు వారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అల్లం వారికి నా తీయటి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చేయాలని ఆలోచించినప్పుడు అది కరెక్ట్గా అవసరమైన వాడికి మనం చేసే పనిలో ఉపయోగపడే విధంగా ఉండాలంటే ఒక మంచి ఆలోచన, దాతృత్వం అది కూడా ఉండాలి. అది రమేష్ గారికి కుటుంబానికి ఎప్పుడూ ఉంది. మరి ఈరోజు హౌసింగ్ బోర్డులో పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజును పురస్కరించుకొని ముందుగా ఒక 1000 మంది పేదవారికి 20 కేజీలు చొప్పున, అంటే 1000 కుటుంబాలకి 20 కేజీలు చొప్పున బియ్యం ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పేరు మీద వాళ్ళ కుటుంబం ఇవ్వటం చాలా ఆనందదాయకం. జనసేన పార్టీ తరఫున, మా తరఫున, వ్యక్తిగతంగా బీఆర్ తరఫున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి ముందు వేద పండితులకి, అర్చకులకి ఒక 60 మందికి ఇవ్వటం జరిగింది. ఇచ్చి రాష్ట్ర ప్రజలు, భారతదేశ ప్రజలు, కళ్యాణ్ గారు అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఒక మంచి ఆశీర్వాదం ఇప్పించినందుకు వారికి చేసే దానికి కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. పని చేయటం చాలా కష్టం. అంటే ఒక 10 లక్షల రూపాయలు, అంటే ఒక 2000 రూపాయలు, 4000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఫోటో తీసుకుని ఒక సోషల్ మీడియాలో పెట్టుకుని నేను ఎంతో చేశానని చెప్తారు. ఒక 10 లక్షలు అంటే చిన్న విషయం కాదు. మరి ఈరోజు సుమారు ఇక్కడ 650 మందికి ఇవ్వటం, రేపు పొద్దున తోలేరులో అదేవిధంగా దోసనపూడిలో కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. క్రిందటి సంవత్సరం ఒక నెలలకు సరిపడే కిరాణా పట్టి కట్టించి ఇచ్చారు. అంటే ఒక ఉపయోగపడాలి, అవసరం పడాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరినీ ఎలా ఎంపిక చేశారు నేను అడిగినప్పుడు నాకు ఈ హౌసింగ్ బోర్డు టీం అంతా వచ్చి బాగా చెప్పారు. నాకు ఎవరైతే ఎక్కడెక్కడ పనిచేసుకుంటూ ఉంటారో వీళ్ళందరికీ ఎప్పుడు కూడా నిత్యం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ఇక్కడ హౌసింగ్ బోర్డులో. ఇక్కడ పార్టీలకు అతీతంగా హౌసింగ్ బోర్డు అంటే ఇష్టం. ఎందుకంటే ఒక సమస్య ఏ రోజు కూడా వ్యక్తిగత సమస్యతో ఎప్పుడూ రాలేదండి. నేను చైర్మన్ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు కూడా ఎప్పుడు ఏ అవసరమైనా మా హౌసింగ్ బోర్డుకి ఇది కావాలి, మా హౌసింగ్ బోర్డుకి ఇలా కావాలి, లేకపోతే మా హౌసింగ్ బోర్డు ఇలా కావాలని తప్ప వ్యక్తిగతంగా ఏ రోజు కూడా నన్ను ఎవరు కూడా ఏం అడగలేదు. మీ అందరి టీం వర్క్ కూడా చాలా ఆనందకరం. నిన్న నేను వైజాగ్ నుంచి వస్తా కూడా చూశాను. నేను ఒక పని చేయడం అంటే చిన్న విషయం కాదు. 4-5 రోజుల నుంచి కష్టపడితే కానీ ఈరోజు ఈ కార్యక్రమం చేయలేం. వెళ్తుంటే ఫ్లైఓవర్ నుంచి కనపడితే ఇక్కడ చాలా మందిని కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. నేను రామారావుని అడిగాను ఏంటని, నిన్నంతా ఐడెంటిఫై చేసి అవసరమైన టోకెన్ ఇస్తున్నామని చెప్పారు. అంటే మేము వచ్చి కేవలం ఒక ఫోటో దిగుతున్నాం తప్ప ఈ కష్టం, ఈ ఆశీస్సులన్నీ కూడా అల్లం రమేష్ వారి కుటుంబ సభ్యులకి, వారి సతీమణి వాణి గారికి, పిల్లలకి ఉండాలి. మన అందరం కూడా ఆ వెంకటేశ్వర ఆశీస్సులతోటి మీరు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలి, 10 మందికి ఎప్పుడు కూడా ఇలా పెట్టాలి, ఆయురారోగ్యంతో ఆనందంగా ఉండాలని మా కళ్యాణ్ గారు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మీకు కూడా మరొకసారి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పేస్తారు. ఈరోజు రేపు నుంచి మా దృష్టిలో మీ పుట్టినరోజు కూడా రేపే, ప్రతి సంవత్సరం కూడా. అమ్మ వాణి గారు మీరు కూడా వచ్చి కనపడాలి అందరికీ ఒకసారి. రండి పైకి రండి, అలాగే తల్లి రండి.
ఎప్పుడు అందరూ ఆశీస్సులు మీకుండి మీ వల్ల మరింకో 10 మంది మంచి స్థానానికి కలగాలని. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో పరిచయం, ఒక 20 ఏళ్ళు పైనిచ్చే రమేష్ పరిచయం. పార్టీలోకి వచ్చిన తర్వాత మరింత దగ్గరయ్యాడు ఆయన. ఎప్పుడూ మంచి స్పీడ్గా అవసరం ఉన్న చోటన అవసరమైన వాడికి ఖర్చు పెట్టే గుణం ఉంది. అందులో కూడా ఈ దాతృత్వం చాలా మంచి దాతృత్వాన్ని మరొకసారి తెలియజేస్తూ మీకు, ఆవిడకి, పిల్లలకి అందరికీ కూడా హృదయపూర్వకంగా జనసేన పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ గారి తరఫున, మా ఎమ్మెల్యే తరఫున, బీహార్ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హౌసింగ్ బోర్డు అంటే భీమవరంలో ఒక డిసిప్లిన్ కాలనీ. అందరూ ఐకమత్యంగా ఉండి ఏ కార్యక్రమం అయినా కలిసికట్టుగా చేసే కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ. ఎలక్షన్లో కూడా ఏ పార్టీకి చేయాలనుకున్నారో అందరూ అదే పార్టీకి చేస్తారు, రెండో పార్టీకి చేయరు. కళ్యాణ్ గారు వచ్చిన కాడి నుంచి ఈ కాలనీ అంతా కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ కాలనీ వాసులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. అల్లం రమేష్ వాణి దంపతులు చేసే ఈ గొప్ప కార్యక్రమం 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేద తల్లులకి బియ్యం పంపిణీ కార్యక్రమం. ఆ బియ్యం కూడా హై క్వాలిటీ సోనా మసూరి. ఆ బియ్యం ఇచ్చి వాళ్ళు నెలల పాటు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవిస్తూ కళ్యాణ్ గారిని ఆశీర్వదిస్తారని చెప్పి ఆలోచనతోటి ఈ రమేష్ గారు ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి నా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. కళ్యాణ్ అంటే విపరీతమైన అభిమానం. ఎంత అభిమానం అంటే కళ్యాణ్ గారు భీమవరం వస్తే ఇల్లు కావాలంటే నా ఇల్లు ఇచ్చేస్తాను, నేను వేరే ఇంట్లోకి వెళ్ళిపోతానన్నంత ఖచ్చితంగా చెప్పిన మనిషి ఆయన. వారు కళ్యాణ్ గారు గెలవాలి, ఈ రాష్ట్రాన్ని ఆయన నాయకత్వం వహించాలని చెప్పి ఆలోచన చేశారు. ఆయన ఆలోచన ప్రకారమే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. కళ్యాణ్ గారు చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు చేసే కార్యక్రమం పేదవారి కోసం, కడు పేదవారిని సెలెక్ట్ చేసి వారందరికీ ఇచ్చినట్లయితే వారు సుఖంగా సంతోషంగా జీవిస్తారని ఆలోచన చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున పేదవారందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనే ఆలోచన చేసి ఈ సేవా కార్యక్రమం చేశారు. ఈ సేవా కార్యక్రమం చేయటంలో రమేష్ గారు తీసుకున్న పాత్ర మామూలు విషయం కాదు.
గత సంవత్సరం కూడా ఇక్కడ ఇదే ఖర్చు పెట్టి కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు చేశారు. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితిలో బ్రహ్మాండంగా పేదవారు సొంతంగా సంతోషంగా ఉండే విధంగా కార్యక్రమాలు చేశారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. రమేష్ గారి ఫ్యామిలీ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని, వీరు మరిన్ని ఇటువంటి సేవా కార్యక్రమాలు సమాజానికి చేయాలని, సమాజంలో అందరూ బాగుండాలి అనే ఆలోచనతోటి వారు నడుచుకుంటున్నారు. అదేవిధంగా నడుచుకుంటూ ఈ సమాజాన్ని మంచి సమాజాన్ని తయారు చేయటానికి వారి వంతు కృషి చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ఇతర సేవా కార్యక్రమాలు అవి కూడా చేయాలని, అది చేయటానికి కార్యక్రమాలు చేయాలంటే కుటుంబ సభ్యుల సహకారం ఉండాలి. మరి వాణి గారు భర్తకి తగ్గ భార్యగా చక్కని సహకారం అందిస్తున్నారు. ఈ రోజు ఇందాక రామకృష్ణ అన్నాడు, 10 లక్షల రూపాయలు పెడితే నాకు డైమండ్ నెక్లెస్ వస్తుంది, ఎందుకు ఈ ఖర్చులని భార్య అంటే ఈ కార్యక్రమం ఆగిపోద్దని. నిజం కూడా అంతే. మన సొంతం కోసం ఎంత ఖర్చు పెట్టుకున్నా దానికి లెక్కలేదు. ప్రజల కోసం ప్రతి రూపాయి రూపాయి ఖర్చు పెట్టినా దానికి విలువ ఉంటుంది. మన సొంతానికి ఎంత ఖర్చు పెట్టినా దానివల్ల లెక్కలేదు. ప్రజల కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా ఆ రూపాయికి విలువ ఉంటుంది. ఆ ప్రజాసేవ చేయాలి, ప్రజలు బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలనే ఆలోచనతో రమేష్ వాణి దంపతులు చేస్తున్న ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సిరి సంపదలతో ఉండాలని, వారు చేసే వ్యాపారాలు అన్ని రంగాల్లో కూడా సక్సెస్ అవ్వాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శేఖర్ గారి సమక్షంలో వారు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి. చిన్న వయసే కాబట్టి దీవించాలి, ఎందుకంటే బోల్డన్ని కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడు ఒక 10 మందిని తీసుకొస్తే రాంప్రసాద్ గారు, మన అప్పారావు గారు ఒక 10 మందిని తీసుకొస్తే ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇప్పి.
అన్న చేతి. ఓకే ఓకే వచ్చాను. అమ్మా ఎలా చూడాలి చూడు. ఓకే వచ్చి ఓకే వచ్చి.
సాయి ఇద్దరు మనుషులు పంపించి త్వరగా.